పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ అటవీ శాఖ మంత్రి అడవినే కబ్జా చేశారంటూ ఈనాడు ఒక పెద్ద కథనం. దాని మీదన పవన్ కళ్యాణ్ ఆదేశాలు, విచారణ చేయమని చెప్పి ఈ నేపథ్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సీరియస్గా స్పందించారు. గతంలో కూడా అదే పత్రిక మదనపల్లి ఘటనలో తప్పుడు వార్తలు రాసింది. వాళ్ళ మీద యాభై కోట్లకు పరువు నష్టం దావా వేశాం. ఈరోజు అటవీ భూములు ఆక్రమించామని మళ్ళీ వార్త రాశారు. రెండు వేల ఒకటిలో మేము ఆ ప్రాంతంలో భూములు కొనుగోలు చేశాం. కేవలం ఇరవై మూడు ఎకరాల భూమి డెబ్బై ఐదు ఎకరాలు ఎలా అయ్యిందని వార్తలు రాశారు. చంద్రబాబు కుట్ర కుతంత్రాలు ప్రజలకు తెలుసు. పంతొమ్మిది పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో డైరెక్టర్ ఆఫ్ సెటిల్మెంట్ మాకు అమ్మిన వారికి ఆర్డర్ ఇచ్చారు. అధునాతన గెస్ట్ హౌస్ కట్ట కట్టామని వార్తలు రాశారు. రెండు వేల ఒకటిలోనే అక్కడ పనిచేసే వాళ్ళ కోసం మేము గెస్ట్ హౌస్ కట్టాం. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీడీపీకి చెందిన వెంకటరమణారెడ్డి ఫిర్యాదు చేశారు. ఆ రోజు ఫారెస్ట్ రెవెన్యూ జాయింట్ సర్వే నిర్వహించి ఎలాంటి ఆక్రమణ లేదని తేల్చి చెప్పింది. ఆ తర్వాత చంద్రబాబు సీఎం అయ్యాక మళ్ళీ ఫిర్యాదు చేస్తే అప్పుడు ఎలాంటి ఆక్రమణలు చేయలేదని గుర్తించారు. కోర్టులో పిటిషన్ వేసి.